అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి పాన్ ఇండియా హీరోలు హిందీ మాట్లాడుతున్నారు. కానీ వారికి హిందీ అంతగా అనర్గళంగా రాదు. అందుకే వారి సినిమాలకు హిందీలో వేరే వాయిస్ ఇస్తారు. జూనియర్ ntr మాత్రం హిందీ చాలా బాగా మాట్లాడతారు. అందుకే ఆయన హిందీ సినిమాల్లో నటించడానికి ఎక్కువ అవకాశాలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. Junior N T R Devara Hindi version మూవీకి తానే సొంతంగా డబ్బింగ్ చెప్పుకున్నాడు. వార్ టూ సినిమాలో కూడా తన పాత్రకు డబ్బింగ్ చెప్పుకున్నాడు. ఈ రెండు సినిమాలు ఆయన్ని అసలైన పాన్ ఇండియా స్టార్గా యాడ్ చేయవచ్చు అని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. సొంత డబ్బింగ్ చెప్పుకోలేని హీరోలు ఎప్పుడూ కూడా పాన్ ఇండియా హీరోలు స్టార్లు అవ్వలేరు. ముఖ్యంగా హిందీలో ఎవరికి వారే సొంతంగా డబ్బింగ్ చెప్పుకుంటే ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతారు. ఉదాహరణకి మనం టాలీవుడ్ హీరోయిన్లను చూసుకోండి. కీర్తి సురేష్, సాయి పల్లవి, రష్మిక మందన ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది తమ కోసం సొంతగా డబ్బింగ్ చెప్పుకొని పాపులర్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే వీరందరూ డబ్బింగ్ చెప్పుకొని మన తెలుగు ప్రజలు వలె కలిసిపోతారు. అలా ntr హిందీ వాళ్ళతో ఎప్పుడూ కలిసిపోతారు. మిగతా పాన్ ఇండియా స్టార్లను తొక్కిపడేస్తున్నారని అనుకోవచ్చు. దేవర సినిమా తొలి రోజునే ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్ సాధించింది. ఇది ఎంత పెద్ద విజయమో అర్థం చేసుకోవడానికి ఈ ఫిగర్ సరిపోతుంది. త్రిబుల్ ఆర్ తర్వాత ఇది జూనియర్ ntr కెరియర్లో మరో పెద్ద విజయం. ఈ సినిమాతో ఆయన దేశవ్యాప్తంగా మరింత పాపులర్ అయ్యారు. prabhas, అల్లు అర్జున్ లాగా ntr కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా పేరున్న హీరో. కానీ వీళ్ళందరికీ లేని ఒక ప్రత్యేకత ntr కు ఉంది. అదేమిటంటే ఆయనకి అనేక భాషలు వస్తాయి. త్రిబుల్ ఆర్ సినిమా ప్రమోట్ చేస్తున్నప్పుడు ntr చాలా భాషలు మాట్లాడుతున్న వీడియోలు వైరల్ అయ్యాయి. ఆయన హిందీ, కన్నడ, తమిళం, మలయాళం, జపనీస్ భాషలు కూడా మాట్లాడతారు. దేవర సినిమా హిందీలో విడుదలైన తర్వాత తారక్ హిందీ ప్రేక్షకులను ఎక్కువగా ఆకట్టుకున్నాడు. ntr హైదరాబాద్లో పెరిగినందుకు ఆయనకు హిందీ బాగా వస్తుంది. ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి హిందీ ప్రేక్షకులకు ఆయన చాలా ఇష్టం. prabhas కూడా చాలా మందికి ఇష్టమైన హీరో. కానీ ఆయన కొంచెం మౌనంగా ఉంటారు కాబట్టి జూనియర్ ntr లాగా హిందీ ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు.